మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు మొదలైన పరిస్థితి, ఫలితాలు విడుదలవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఊహించని విధంగా ఎగ్జిట్ పోల్స్ కూడా ఊహించని విధంగా ఈ ఫలితాలు వెలువడుతున్న పరిస్థితి. జార్ఖండ్లో ఇటు ఇండియా కూటమి ముందంజలో ఉండగా, ఇటు మహారాష్ట్రలో మాత్రం పూర్తి స్థాయిలో ఇటు మహాయతికే అంటే ఎన్డీఏ కూటమికే ప్రజలు మొగ్గు చూపిన సందర్భం కనిపిస్తోంది. ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ 2 నియోజకవర్గాల్లో పర్యటించారు. అంతేకాకుండా ఇటు AP deputy CM Pawan Kalyan కూడా 5 నియోజకవర్గాల్లో పర్యటించిన సందర్భం కనిపిస్తోంది. ఈ నియోజకవర్గాలను కనుక ఒకసారి బేరీజు వేసుకొని చూస్తే కనుక రేవంత్ రెడ్డి ప్రచారం చేసిన చంద్రపూర్, నాగపూర్ ప్రాంతాల్లోని నయాగాం, భోకార్, నాందేడ్ నియోజకవర్గాల్లో అక్కడ కాంగ్రెస్ పార్టీ వెనకబడిపోయింది. అట్లాగే పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన 5 నియోజకవర్గాల్లో 3 నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ ముందంజలో ఉన్న పరిస్థితి. డెగ్లూర్, లాతూర్ మినహా మిగతా పూణే కంటోన్మెంట్, బల్లార్పూర్, అట్లాగే షోలాపూర్లో భారతీయ జనతా పార్టీ దూకుడుగా వ్యవహరిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మరాఠీ, హిందీ, తెలుగులో మాట్లాడిన పవన్ కళ్యాణ్ తన మార్క్ ఏంటో చూపించిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. అట్లాగే 100% స్ట్రైక్ రేట్తో 2024లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో లక్ష్యాన్ని ఛేదించిన పవన్ కళ్యాణ్ అదే మార్క్ని కూడా మహారాష్ట్రలో చూపించిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి పవన్ కళ్యాణ్, ఇటు పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన నియోజకవర్గాలు, ఇటు రేవంత్ రెడ్డి ప్రచారం చేసిన నియోజకవర్గాలను కనుక కంపేర్ చేస్తే రేవంత్ రెడ్డి అంతగా ప్రభావం చూపలేదు మహారాష్ట్రలో అనే అంశం తేట తెల్లమైంది. ఇటు పవన్ కళ్యాణ్ చాలా ప్రభావవంతంగా తను మాట్లాడారు. తన స్పీచ్ పాయింట్స్ కూడా అదిరిపోయే స్థానిక సమస్యలను ఎస్టాబ్లిష్ చేయడంలో పవన్ కళ్యాణ్ ఆయన విజయం సాధించారు అనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి, సాయంత్రం 3 గంటల వరకు కూడా ఈ ఫలితాలు కొనసాగే అవకాశం ఉంది. వెనుకబడిన ఈ పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన 2 నియోజకవర్గాల్లో కూడా పుంజుకునే అవకాశం కనిపిస్తోందనే చర్చ కూడా జరుగుతోంది. అయితే ఈ 5కు 5 గనక ఆ పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన నియోజకవర్గాల్లో బీజేపీ గెలిస్తే పవన్ కళ్యాణ్కి ఇక దేశవ్యాప్తంగా ఒక మంచి బ్రాండ్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నట్లు చర్చ జరుగుతోంది. ఇటు రేవంత్ రెడ్డి ప్రచారం చేసిన ఇటు 2 నియోజకవర్గాలు, అట్లాగే ఇటు పవన్ కళ్యాణ్ ప్రచారం నిర్వహించిన 5 నియోజకవర్గాల్లో ఒకసారి ఫలితాలను చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో వెనుకబడిపోయింది. అట్లాగే పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ ఒక బెంచ్ మార్క్ రిమార్కబుల్ చేంజ్ను కూడా చూపించిన పరిస్థితి స్పష్టంగా కనిపించింది.